Welcome to HarshithInstitute. ఒక మంచి నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం జరిగిందండి. యాక్చువల్గా మనకి రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ను మనకి ఇటీవల కాలంలో పబ్లిష్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఎప్పుడో చెప్పారు నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అని, కానీ చాలా క్లియర్గా క్లియర్ కట్గా ఒక అరవై ఏడు పేజీలతో కూడినటువంటి ఒక నోటిఫికేషన్ మనకి ఇచ్చారు. దాంట్లో మనకి సుమారుగా థర్టీ టూ థౌజండ్ పోస్టులని రావడం జరిగింది. వాటి గురించి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఒకసారి డిస్కస్ చేద్దాం. వాటికి సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి లోపల అప్లై చేసుకోవాలి, ఎగ్జామినేషన్ ఫీజు ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ సుమారుగా ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంది, నెక్స్ట్ అదేవిధంగా సిలబస్ ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ ఆ పరీక్ష రాసే విధానం ఏంటి, నెక్స్ట్ దానికి ఫిజికల్ మెజర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఫిజికల్ టెస్ట్ ఏమన్నా పెడుతున్నాడా, ఇటువంటి విషయాలన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్నీ కూడా అరవై ఏడు పేజీలు అంటే దానికి మనం ఈ చెప్పడానికి చాలా టైం పడుతుంది అని కాదు. Most important topics, most important issues వాటిని మాత్రమే ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల్లో డిస్కస్ చేద్దాం. చేయడం వల్ల ఏమవుతుందంటే గ్రూప్ టూ మీద మీకు ఒక అవగాహన అనేది కలుగుతుంది. రైల్వే జాబు మనం సాధించాలంటే ఏం చేయాలి అనే విషయాలు మీకు కొంతవరకు అర్థమవుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితులను స్కిప్ చేయకుండా five to ten minutes just ఈ యొక్క వీడియోని చూస్తూ ఉండండి. సరే, మనకి ఇక్కడ Government of India, Ministry of Railways, Railway Recruitment Board వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి date of indicative notify notice, date of publication ఇవన్నీ కూడా పక్కకి పెట్టండి. ఇక్కడ మనకి opening date time of online registration application, ఇది మనకి ఈ రోజు నుంచి మనకి ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇరవై మూడో తారీఖు జనవరి ఒకటో తారీఖు నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం అనేది జరిగింది ఈ రోజు నుంచి. అదేవిధంగా ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే ఇరవై రెండు రెండు ఫిబ్రవరి రెండో తారీఖు వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క పేమెంట్కి సంబంధించి ఇరవై నాలుగో తారీఖు వరకు పేమెంట్ క్లోజ్ అవుతుంది అన్నాడు. ఇంకొకటి ఏదైనా సరే మాడిఫికేషన్ అయినా చేయాలనుకున్నట్లయితే దాని ప్రకారం ఇరవై ఐదు రెండు నుంచి ఇరవై ఆరు రెండు వరకు మాడిఫై చేసుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సరే, అదేవిధంగా డీటెయిల్డ్ వేకెన్సీస్ అనేవి మనకి లాస్ట్ పేజీల్లో మెన్షన్ చేయడం జరిగింది. వీటిలో మనకి రకరకాల పోస్టులు one of seventh C P C pay matrix సుమారుగా పద్దెనిమిది వేల నుంచి ఎయిటీన్ థౌజండ్ స్టార్టింగ్ ఉంటుంది. చిన్న పోస్ట్ అతి చిన్నదానికి ఎయిటీన్ థౌజండ్ నుంచి మరలా అలా పెరగడం అనేది జరుగుతుంది. సరే, ఇక్కడ మనకి ఏజ్ అనేది thirteen to sorry eighteen to thirty six years, eighteen to thirty six years పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి కొన్ని రకాల పోస్టులకి, ముప్పై ఆరు సంవత్సరాల లోపల ఉండాలి. అట్ the same time ముప్పై ఆరు సంవత్సరాలే కాకోకుండా ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కొంత ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంది, అది కూడా చూద్దాం. తర్వాత నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు, ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు. కాబట్టి చాలా మంచి నెంబర్ అండి అది. చాలా ముప్పై రెండు వేల పోస్టులు అంటే చిన్న విషయం కాదు. కాబట్టి జోనల్ వైజ్గా మనకి మంచి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితులను కూడా ఈ అవకాశాన్ని వదలొద్దు.
ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు. తర్వాత ఇంకా మనకి దీంట్లో ఉన్నటువంటి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఇవన్నీ కూడా మనకి అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా మనకి ఏదైనా ఉన్నట్లయితే మనం మీరు ఇక్కడ హర్షిత్ ఇన్స్టిట్యూట్కి వచ్చినట్లయితే అన్ని విషయాలు మీకేమైనా డౌట్లు ఉన్నట్లయితే క్లారిఫై చేస్తాం. తర్వాత age limit, age limit already ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇక్కడ ప్రిస్క్రైబ్డ్ ఏజ్ ఇన్ నార్మల్ చూసుకున్నట్లయితే eighteen to thirty three years, age applicant ఇక్కడ జిఎన్లో అక్కడ మనకి thirty six, eighteen to thirty six జనరల్గా చూసుకున్నట్లయితే ఎయిటీన్ టు థర్టీ సిక్స్. దాంట్లో వాడు ఏమంటాడు అంటే నాన్ క్రిమి లేయర్కి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒక త్రీ ఇయర్స్, అలా ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి ఒక సిక్స్ ఇయర్స్, ఇలాగా ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా ఎయిటీన్ టు థర్టీ సిక్స్ అనేది మనం కన్సిడర్గా కన్సిడర్ చేయాలి. తర్వాత కొంత ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా మనకి ఇంకా మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అంశాలు కనుక చూసుకున్నట్లయితే అరవై ఏడు పేజీల్లో మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు చూసినట్లయితే ఈ టెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే computer based test, computer based test. All the eligible candidates have to undergo the computer based test on the specified date, time and venue as per the e-call letter to the downloaded by the candidates from the website of R R Bs. ఇక్కడ మనకి పర్టికులర్గా పలానా తారీఖున పలానా టైంలో డేట్ అనేది ఇవ్వలేదు, కానీ మీకు ఈమెయిల్ ఈ కాల్ లెటర్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కంపల్సరీ ఆ యొక్క డేట్ ఎప్పుడు ఏంటనేది మీకు తెలియజేస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఎగ్జామినేషన్ డేట్ అనేది ఇస్తాడు వాడు, ఎగ్జామినేషన్ డేట్ అనేది ఇస్తాడు, ఆ టైము డేటు సెంటరు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సరే, ఇక మనకి the examination duration and number of questions for the C B T are indicated below. మీరు ఇక్కడ మనకి చెప్పాడు ఏ విధంగా ఉంటుంది. General science twenty five marks, duration ninety minutes. Duration ninety minutes అంటే ఇక్కడ మనకి గంటన్నర, వన్ అండ్ హాఫ్ అవర్, ఈ one and half hour time ఉంటుంది. దాంట్లో జనరల్ సైన్స్, జనరల్ సైన్స్ అంటే మనకి ఏంటంటే మనకి ఈ యొక్క physics, chemistry, biology, botany, zoology అన్నిటికి సంబంధించినటువంటి జనరల్ సైన్స్ అన్నాడు. దానికి సంబంధించిన ప్రీవియస్ పేపర్లు కనుక మనం ఒకసారి చూసినట్లయితే ఆ యొక్క ఎగ్జామినేషన్ సరళి ఏ విధంగా ఉందనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. తర్వాత mathematics twenty five marks, mathematics అనేది ట్వంటీ ఫైవ్ మార్క్స్. తర్వాత general intelligence and reasoning thirty marks, general intelligence and reasoning thirty marks, and general awareness and current affairs, current affairs general awareness and current affairs అవి ట్వంటీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి పేపర్ సెట్. ఇది మనకి అవగాహన కలగాలి అంటే ప్రీవియస్ గ్రూప్ టీ ఎగ్జామ్స్ ఎలా జరిగి ఎలా కండక్ట్ చేశాడు, పేపర్ ఏ విధంగా ఉందనే విషయం తప్పనిసరిగా మనం చూడాలి. సరే, ఇంకా మనకి ఇది ఇంకొక ఇంపార్టెంట్ విషయం, there will be negative mark of one third marks. Negative marking ఉంది. మీరు రాంగ్ ఆన్సర్ కనుక చేసినట్లయితే one third negative, one third mark cut అవడం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనం. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్.
సరే, మినిమం పర్సెంటేజ్ ఎంత రావాలి? అన్రిజర్వ్డ్ అంటే ఓసీ క్యాండిడేట్స్ అయితే ఫార్టీ పర్సెంట్ ఉండాలి, ఈడబ్ల్యూఎస్ అయినా ఫార్టీ పర్సెంట్ ఉండాలి. ఓబీసీ నాన్ క్రిమీ లేయర్ వాళ్ళు వచ్చేటప్పటికేమో థర్టీ, ఇక్కడ మనకి creamy layer non creamy layer వచ్చేటప్పటికి ఇక్కడ మనకి వాళ్ళు thirty percent, S C thirty percent, S T వాళ్ళు కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ వందకి ముప్పై థర్టీ పర్సెంట్ కనుక వచ్చినట్లయితే వాళ్ళు క్వాలిఫై అయినట్టుగా పరిగణన చేస్తారు. అది జాబ్ రావడానికి కాదండి, క్వాలిఫై, జస్ట్ క్వాలిఫై అయినట్టు. ఆ పై మార్కులు ఎవరికైతే వస్తే వాళ్ళకి జాబ్ ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి మనకి సిలబస్ ఏంటి, ఎలా చదవాలి ఏంటి అనేది ప్రీవియస్ పేపర్లు తీసుకుని మంచి స్టాండర్డ్ పుస్తకాలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం జాబ్ సంపాదించుకోవచ్చు. ఈ ముప్పై రెండు వేల నాలుగు వందల పోస్టులో ఒక పోస్టును మనం ఖచ్చితంగా తీసుకెళ్ళవచ్చు సిస్టమేటిక్గా ప్రిపేర్ అయినట్లయితే. ఎలా ప్రిపేర్ అవ్వాలనే ప్రతిదానికి కూడా స్టాండర్డ్ పుస్తకాలు తీసుకోవాలి, మంచి గైడెన్స్ తీసుకోవాలి, మంచి గైడెన్స్ కావాలి, స్టాండర్డ్ పుస్తకాలు కావాలి, ప్రీవియస్ పేపర్లు చూసుకుంటూ ఉండాలి, ఎక్కువ మోడల్ పేపర్ చేస్తూ ఉండాలి, నెంబర్ ఆఫ్ మోడల్ పేపర్స్ చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. సరే, ఇంకా మనకి దీంట్లో మనం డిస్కస్ చేసుకోవాల్సిన రెండు అంశాల్లో ఇంకా మనకి అరవై ఏడు పేజీలు ఉన్నటువంటి అంశాల్లో డిజేబిలిటీ గురించి కూడా కొంత ఇవ్వడం అనేది జరిగింది, అవి కూడా డిస్కస్ చేద్దాం. తర్వాత వేరొక వీడియోలో మిగతా విషయాలను కూడా డిస్కస్ చేద్దాం. సరే, ఇంకా మనకి ఇంపార్టెంట్ డేటాలు చూసుకున్నట్లయితే ఏవే పోస్టులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి అనేది ఎస్సీ ఎన్ని, ఎస్టీ ఎన్ని, బీసీ ఎన్ని అన్నీ కూడా రకరకాలైనటువంటి అంశాలను కూడా ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్ కట్గా దాని యొక్క నోటిఫికేషన్లో ఎక్కడెక్కడ ఏ పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా చూడొచ్చు. అన్నీ అసిస్టెంట్ పోస్టులే కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. నెక్స్ట్ ఇవన్నీ కూడా అవే రెండు పోస్టుల పై ముప్పై నాలుగు వేలకు సంబంధించినటువంటి పోస్టుల యొక్క డేటా అంతా కూడా వీటిల్లో ఇవ్వడం జరిగింది. సరే, ఇంకా మనకి నెక్స్ట్ డేటా కనుక మనం చూసుకున్నట్లయితే వీటిల్లో మనకు అప్లై చేసుకోవడానికి ఉన్నటువంటి ఫీజు ఎంత అని చూసుకున్నట్లయితే మామూలుగా ఓసీ వాళ్ళకైతేనేమో ఐదు వందల రూపాయలు ఫీజు. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు చెల్లించినట్లయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా మనకి దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే, ఈ యొక్క ఎగ్జామినేషన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా హర్షిత్ ఇన్స్టిట్యూట్కి కాల్ చేయండి, లేదా ఒకసారి హర్షిత్ ఇన్స్టిట్యూట్ని విజిట్ ఇన్స్టిట్యూట్కి ఒకసారి రావడానికి ప్రయత్నం చేయండి, లేదా ఖచ్చితంగా కాల్ చేయండి. ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ ఏం కాదు తప్పనిసరిగా. ఇప్పుడు for example E W S economically weaker section సంబంధించినటువంటి డేటా ఇది, అది మన అందరికీ కూడా జనరల్గా మనకు అవసరం లేదు కాబట్టి అందుకని నేను స్కిప్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి self declaration by the O B C candidates అది కూడా మనకి అవసరం లేదు. అలా కొన్ని కొన్ని స్కిప్ చేయడం జరుగుతుంది, అవి మనకి అవసరం లేనటువంటి అంశాలుగా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎవరైతే అవసరం ఉంటుందో వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాలి. మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు అప్లై చేసుకోవాలి, నెక్స్ట్ ఏజ్ ఏజ్ ఏ విధంగా ఉంది, మినిమం మార్క్స్ ఎన్ని రావాలి, తర్వాత మనకి ఎగ్జామినేషన్ డేట్ ఇంకా ప్రకటించలేదు, అదొకటి ఇంపార్టెంట్, సిలబస్ ఏంటి, ఏం చదువుకోవాలి అనేది మాత్రమే మనకి ఇంపార్టెంట్గా మనం తీసుకోవాలి.
ఇది ఇప్పుడే చెప్పాను మీకు ఆ సిలబస్కి సంబంధించినటువంటి అంశం. తర్వాత ఇంకా మనకి ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్కి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. ఏజ్ లిమిట్ గురించి కూడా డిస్కస్ చేసుకోవడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ ట్వంటీ టూలో చూసుకున్నట్లయితే ట్వంటీ వన్ ట్వంటీ టూలో ఇక్కడ ఇది మనకి ఫిజికల్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అని చెప్పేసి అంటాడు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటాడు. తర్వాత మెడికల్ ఎగ్జామ్. ఇది మనకి pattern. The recruitment process all ఇక్కడ మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది. అయిన తర్వాత పోస్టింగ్ అవడం అనేది జరుగుతుంది. ఇది ఇది దీని గురించి చూస్తున్నానండి ఇందాక నుంచి నేను. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏంటి అని చెప్పేసి అంటే మేల్ క్యాండిడేట్కి ఏం చేయాలి, ఫీమేల్ క్యాండిడేట్కి ఏం చేయాలాగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. వాటిలో మేల్ క్యాండిడేట్ అయితే should be able to lift and carry thirty five kgs of a weight for a distance of hundred meters in two minutes in one chance. ఒక్క ఛాన్స్లో వాడు ఏం చేయాలంటే వాడు ముప్పై ఐదు కేజీల బరువు ఎత్తుకుని వంద మీటర్లు నడిచి వెళ్ళాలి రెండు నిమిషాల్లో, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. వంద మీటర్లో రెండు నిమిషాల్లో ముప్పై ఐదు కేజీలు ఎత్తుకుని చాలా ఫాస్ట్గా వెళ్ళాలి. అది ఫస్ట్ సినారియో. అది కూడా ఒక ఛాన్స్లోనే in two minutes in one chance without putting the weight down. ఆ యొక్క బ్యాగ్ని బరువు ఎక్కింది కదా దాన్ని కింద పెట్టకూడదు, కింద పెట్టకుండానే ఆ యొక్క వంద మీటర్లో ప్రయాణం చేయాలి విత్ ఇన్ టూ మినిట్స్. అది first condition. Should be able to run for distance of thousand meters in four minutes and fifteen seconds. నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లో వెయ్యి మీటర్లు అంటే ఒక కిలోమీటర్. నాలుగు నిమిషాల్లో నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లో కిలోమీటర్ పరిగెత్తాలి. ఈ రెండు కూడా ఫుల్ఫిల్ చేయాలి, గుర్తుంచుకోండి. తర్వాత ఇంకా మనకి ఉమెన్ స్త్రీల విషయంగా వచ్చేటప్పటికి ఇరవై కేజీల వెయిట్ని ట్వంటీ కేజీస్ వెయిట్ రెండు నిమిషాల్లో ఇక్కడ వంద మీటర్లో రెండు నిమిషాల్లో ఇక్కడ ఒక ఛాన్స్లోనే ఇక్కడ మనకి వెయిట్ తగ్గుతుంది. ఇక్కడ థర్టీ ఫైవ్ కేజెస్, ఇక్కడ ట్వంటీ కేజెస్ మాత్రమే. ఉమెన్కి అయితే ఇరవై కేజీలు మాత్రమే వెయిట్ని కింద పెట్టుకోకుండా ఆమెలో తీసుకెళ్ళాలి. తర్వాత ఈ యొక్క వెయ్యి మీటర్లు అంటే వన్ కిలోమీటర్ వెయ్యి మీటర్లని ఫైవ్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్, వీళ్ళకి ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్, వీళ్ళకైతే ఫైవ్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో పీఈటీలో ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా క్వాలిఫై అవుతారు. మీరు చేయవలసిందల్లా ఎగ్జామినేషన్కి గట్టిగా ప్రిపేర్ అవ్వాలి. ఆ సిలబస్ ప్రకారం ఆ హండ్రెడ్ మార్క్స్కి గట్టిగా మీరు అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, అలాగే జనరల్ సైన్స్ కానీ, జనరల్ అవేర్నెస్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ ప్రతి విషయంలో మీద గ్రిప్ సంపాదించుకుని గట్టిగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఆల్రెడీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి బ్యాచ్లు ఆల్రెడీ మనకు HARSHITH INSTITUTEలో రన్ అవుతున్నాయి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మన HARSHITH INSTITUTE call చేయండి. ఎక్సలెంట్ బ్యాచెస్ అనేవి కూడా ఇక్కడ మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. గ్రూప్ టూకి సంబంధించి మీకు ఎప్పుడు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా తప్పనిసరిగా మనకి కాల్ చేయండి. వీలైతే కనుక ఒకసారి విజయవాడలో ఉన్నటువంటి మన HARSHITH INSTITUTE ఒకసారి విజిట్ చేయండి. Thank you, thank you very much. All the best.
Friends, మా ఎంకరేజ్మెంట్ కోసం మన HARSHITH INSTITUTE YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.